హాయ్ హలో నమస్తే అండి, నేను మీ ఉమా ప్రవీణనండి. స్మోకింగ్ హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. స్మోకింగ్ హ్యాండ్స్కు సపరేట్గా క్లాత్ ఒక హాఫ్ అన్ అవర్ హాఫ్ అర్ధ మీటర్ తీసుకోవాలండి. దానికి సపరేట్గా నేను కటింగ్ చూపిస్తున్నాను, కొద్దిగా జాగ్రత్తగా వినండి. అని పేపర్ తీసుకున్నాం, ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోండి. పేపర్ తీసుకున్న తర్వాత మనకు వేస్టేజ్ పోతుంది కదా, ఆ వేస్టేజ్ కోసము ఒక అర్ధ ఇంచి లైన్ వేసుకోండి. ఇక్కడ వేసిన తర్వాత పదకొండు అండి, నేను మోచేతుల వరకు తీసుకుంటున్నానండి. మోచేతుల వరకు అయితే టెన్ ఇంచుకి సరిపోతుంది మామూలుగా. మోచేతుల వరకు మనం మర్చుకుంటడానికి పెద్ద హ్యాండ్స్ కదా ఇది డిజైన్ది కాబట్టి లెవెన్ ఇంచ్ తీసుకోవాలండి. ఇదిగోనండి లెవెన్ ఇంచ్, లెవెన్ ఇంచ్ ఇక్కడికి వస్తుంది. కొద్దిగా జాగ్రత్తగా వినండి. ఈ లెవెన్ ఇంచ్ అండి ఇది హ్యాండ్. ఈ లెవెన్ ఇంచుకి ఈ లెవెన్ ఇంచులో సగం ఎంత, ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది కదా. ఈ లెవెన్ ఇంచి లెవెన్ ఇంచులో హాఫ్ ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. అట్లా ఈ ఫైవ్ అండ్ హాఫ్ మనం పదకొండు తీసుకున్నాము, పదకొండు కానించి మళ్ళీ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి ఇక్కడ పై భాగానికి. మనకు డిజైన్ బ్లౌజ్ కాబట్టి, డిజైన్ హ్యాండ్ కాబట్టి ఆ పేపరు నాకు సరిపోవట్లేదండి, అందుకు తేపకు జరుపుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇదేమో పదకొండు అండి, పొడవు పదకొండు, దీంట్లో సగం ఫైవ్ అండ్ హాఫ్ అండి, అంత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి వాళ్ళ హ్యాండ్ వచ్చేసి టైట్ వచ్చేసి పదకొండు ఉందండి. పదకొండుకి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కదా, ఇదిగోండి టైట్ కుట్టు కోసము. తర్వాత టూ ఇంచి మామూలే కదా, మనము టూ ఇంచ్ తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి సంఖ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి, ఎనిమిదిన్నర అండి, ఎనిమిదిన్నర. మామూలుగా మనం హ్యాండ్ ఎట్లా తీసుకుంటాం సేమ్ అదే రీతిగా తీసుకోవాలి. ఈ ఒకటిన్నర ఈ రెండుకి వచ్చేసి మళ్ళీ ఇక్కడ రెండు రెండు ఉంది కదా, ఇదంతా మొత్తం హ్యాండ్ పొడవు అండి. డిజైన్ హ్యాండ్ కాబట్టి మొత్తం ఇదే అండి. ఇదిగోనండి. తర్వాత ఇది ఎగస్ట్రా, మన కుట్టులేక కావాలి కదా, ఇది ఎగస్ట్రా క్లాత్. ఓకేనా? మొత్తం పదకొండు అండి, పదకొండు నుంచి ఫైవ్ అండ్ హాఫ్ ఇది ఇది హ్యాండ్ మొత్తము. ఇక్కడ నుంచి రెండించులు వచ్చేసి మనం చేయి ఎలా కట్ చేస్తామో సేమ్ అంతేనండి. రెండించులు, రెండించులకు మనకు రౌండ్ తిప్పాలి కాబట్టి ఒక ఇంచు. అక్కడ నుంచి ఇక్కడ వాళ్ళ సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ ఉంది కదా సంఖ, ఇక్కడ మూడు ఇంచులు పొడవు ఉంది కదా ఎక్కువ కాబట్టి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటానండి సంఖ కట్టు ఇక్కడ. అక్కడ నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఒకటి నుంచి ఉందండి.
ఇదండి హ్యాండ్. తర్వాత మనకు రౌండ్ తిరగాలి కదా, రౌండ్ కోసం కొద్దిగా ఇలా తిప్పేస్తే హ్యాండ్ రౌండ్ కట్ తిరిగేస్తుందండి. కట్ చేస్తున్నానండి. పేపర్ కట్ చేశాను కదండి మొత్తము ఇదే పేపర్, ఇదే కొలత. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరమైనా పేపర్ కట్ చేసుకోవాల్సిందేనండి. ఇదిగోనండి మొత్తం పొడవు ఫైవ్ అండ్ హాఫ్, ఇది మొత్తం హ్యాండ్ పొడవు, పఫ్ హ్యాండ్స్ కాదు, స్మోకింగ్ హ్యాండ్స్ కోసం. ఇదే తీసి మనం లైనింగ్ క్లాత్ తీసి కట్ చేసుకోవాలండి. ఇదిగోనండి పేపర్ ఎలాగైతే కట్ చేసినానో అదే లాగున నేను లైనింగ్ క్లాత్ కట్ చేశానండి. కనిపిస్తుందండి? సేమ్ పేపర్ కొలత తీసి అదే పేపర్ తెచ్చి నేను లైనింగ్ క్లాత్ కట్ చేశానండి. తర్వాత చూపిస్తాను. దీన్ని చేసి ఓపెన్ చేసుకోవాలి ఇలా ఉల్టా మీద. ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోనండి సెంటర్ ఉంది కదా, ఇక్కడ సెంటరు, ఈ సెంటర్ ఉంది కదా, ఈ సెంటరు మనం కొలత తీసుకోవాలి. సెంటర్లో గీత గీసుకోవాలి ఇట్లా. తర్వాత ఇక్కడ ఒక ఇంచి, హాఫ్ ఇంచి, ఇటు సైడ్ హాఫ్ ఇంచి, మొత్తం ఇక్కడ హాఫ్ ఇంచి మన మనకు హ్యాండ్కు కుట్లో లేకపోతుంది కదా ఇట్లా. తర్వాత ఇదే కింది మిందికి ఒక ఇంచి గ్యాప్లో అండి ఇట్లా రెండు ఇంచులు తీసుకొని ఇటు ఒక ఇంచి, తర్వాత ఇటు ఒక ఇంచి, ఇటు ఒక ఇంచి, ఇటు ఒక ఇంచి. ఇక్కడ మీకు అర్థం కాకపోతే ఇటు ఒక ఇంచి, ఇట్లా ఒక ఇంచి పెట్టండి. లేదంటే సెంటర్లో రెండు ఒకటి ఒకటి ఒక ఇంచు పెట్టేస్తే ఇక్కడ ఒక ఇంచి, ఇక్కడ ఒక ఇంచుకి మనం వచ్చేస్తుంది. మొత్తం కంటిన్యూగా దీన్ని స్కేల్తో ఇట్లా లైన్లు వేసుకోవాలండి. కింది మిందికి వేసుకోవాలండి. మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంతా వేసుకోవాలి. ఓకేనా? ఓకే, కనిపిస్తుందండి. కింది మిందికి మూడు లైన్, ఇది సెంటర్ లైన్, ఇది మడత. తర్వాత ఇక్కడ ఒక ఇంచు, ఇక్కడ ఒక ఇంచుకి మూడు లైన్లు వచ్చినాయి. తర్వాత ఈ మూడు లైన్ల తర్వాత ఒక ఇంచు ఒక ఇంచు గ్యాప్ రావాలి మనకి. ఇక్కడ ఒక ఇంచుకి ఒక ఇంచుకి మామూలుగా అయితే ఇట్లా పెట్టేస్తాం కదా మనము. ఇంచి ఒక ఇంచుకి గీత ఇట్లా ఒక ఇంచుకి ఒక ఇంచుకి గీత పెట్టుకోవాలి. ఇంచి గ్యాప్ అండి, ఇంచి ఇంచుకి గ్యాప్. ఓకేనా?
లాస్ట్ ఇటు సైడ్ అంతేనండి, ఇంచి ఇంచుకి గ్యాప్ అండి. ఏదైతే ఇంచి ఉందో అదేలాగున ఇంచుకి ఇంచుకి ఒక గ్యాప్. ఓకే, దీన్ని మనము మళ్ళీ ఇట్లా బ్రాకెట్ లాగా గీసుకోవాలి, లైన్స్ లాగా. ఈ మూడు ఇంచుల వరకే, ఒక ఇంచు ఒక ఇంచు ఉంది కదా మనకి. ఇలా ఏడైతే ఒక ఇంచు పెట్టినామో ఆ ఒక ఇంచుకి గీత గీసుకుంటూ పోవాలి. ఎంత గమ్మగించింది కనిపిస్తుందండి ఇక్కడ. నాకు సెల్లు సెట్ చేయడానికి సరిగా లేదండి ఇక్కడ. ఓకేనా, బాక్స్ లాగా గీశాను కదా, సేమ్ బాక్స్ లాగా గీశాను. ఈ బాక్స్ తర్వాత దీన్ని ఏమంటే, హలో అండి, ఇప్పుడు మనకు త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ త్రీ లైన్స్లో నుంచి ఈ మధ్యది ఉంది కదా, మధ్య గీత మనకి, ఈ మధ్య గీత ఇక్కడి నుంచి మన సైడ్ ఇట్లా వేసుకోవాలండి. ఇట్లా ఇట్లా వేసుకోవడం తర్వాత ఈ బాక్స్ వద్దు, బాక్స్ మార్చి బాక్స్ ఇలా ఇలా అండి, బాక్స్ మార్చి బాక్స్ లైన్స్ ఇలా మన మన సెంటర్ తీసుకొని సెంటర్ నుంచి మన సైడ్ వచ్చేలాగా గీసుకోవాలండి. ఓకేనా. యువతల లైన్ ఉంది కదా, యువతల లైన్ మనం స్టార్టింగ్ నుంచి ఇటు సైడ్ గీసినాం కదా, ఇది గ్యాప్ ఇవ్వాలి. ఇది గ్యాప్ ఇచ్చి అటు సైడ్ పోవాలి. ఇది ఇలాగనే ఏమంటే అటు సైడ్ గ్యాప్ ఇచ్చుకోవాలి. ఓకేనా. ఇది కూడా బాక్స్ బాక్స్ మార్చి బాక్స్ బాక్స్ మార్చి బాక్స్ లైన్ ఇచ్చుకోవాలండి. ఓకేనా. చూడండి, ఇప్పుడే ఇప్పుడు స్టార్టింగ్ మధ్యన గీతలో ఇవి మన సైడ్ వచ్చినాయి, బాక్స్ మార్చి బాక్స్. ఈ ఇది వచ్చేసి అవుట్ సైడ్ పోవాలి, బాక్స్ మార్చి బాక్స్. ఇక్కడ ఇది స్టార్టింగ్ ఇది చేసినామంటే రెండో అవుతుంది, అటు సైడ్ గీసుకోవాలి. ఓకేనా.